స్టవ్ ఆన్ చేయకుండా చాలా అంటే చాలా రుచిగా టమాటా పచ్చడి ఈ విధంగా తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. మరి టమాటా పచ్చడి కోసం ముందుగా మనం కొంచెం చింతపండుని నానబెట్టుకోవాలండి. ఈ విధంగా నీళ్ళల్లో నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడి తయారు చేసుకోవటానికి ఇక్కడ నేను పెద్ద సైజు టమాటాలు రెండు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రెండు టమాటాలని నిలువుగా ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఈ పచ్చడిని మనం కొత్తిమీర కాంబినేషన్తో తయారు చేసుకుంటామండి. కాబట్టి పచ్చడికి కొంచెం కొత్తిమీర కూడా ఎక్కువగా పడుతుంది. ఈ విధంగా టమాటాలని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా గిన్నెలోకి తీసుకున్న టమాటా ముక్కల్ని చేతితో నలుపుకోండి. ఇలా నలుపుకోవటం ద్వారా మనకి గుజ్జు గుజ్జుగా వస్తుంది. చూడండి, టమాటాలని బాగా నలుపుకున్న తర్వాత మనకి గుజ్జుగా వచ్చింది కదా. ఇలా గుజ్జు వచ్చిన తర్వాత మనం ఈ టమాటా గుజ్జు మొత్తాన్ని ఫిల్టర్ చేసుకుంటే మనకి టమాటా రసం ఏదైతే ఉంటుందో అది వేరొక గిన్నెలోకి వస్తుందండి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను చాపర్ తీసుకున్నాను. ఇందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను తొమ్మిది వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. రెండు టమాటాలకి, పెద్ద సైజు టమాటాలకి అనమాట. అలాగే కొత్తిమీర కూడా ఒక గుప్పిడి వరకు తీసుకోవాలండి. కొత్తిమీరను కూడా చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకోండి. కారం కోసం పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. మూడు పచ్చిమిరపకాయల వరకు వేసుకుంటున్నానండి. ఈ పచ్చిమిర్చిని కూడా తరగాలి, అదేనండి చాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్నాం కదా చింతపండుని, ఈ చింతపండుని వేసుకోండి. చింతపండు కూడా చక్కగా సన్నగా తరిగిన తర్వాత, అంటే ఈ కొత్తిమీర అలాగే పచ్చిమిర్చి ముక్కల్లో బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, ఈ టమాటా ముక్కలను వేసుకోవాలి. గుజ్జు వచ్చేసి వేరే గిన్నెలో అలానే ఉందండి. ఈ తొక్క వరకు మనం చాపర్లో వేసుకొని చక్కగా వీటిని కూడా సన్నగా చిన్న చిన్నగా అయ్యే వరకు చక్కగా చాప్ చేసుకోండి.
ఇక్కడ మనకి పచ్చడి కోసం చాపర్లో చక్కగా తరిగి పెట్టేసుకున్నామండి. ఇక్కడ మనం టమాటా గుజ్జు అనేది తీసుకున్నాం కదా, ఇందులోకి మనం ఈ తరిగిన ఈ టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పచ్చడిలోకి ఇక్కడ నేను నల్లుప్పు వేసుకుంటున్నానండి. నల్లుప్పు కొంచెం వేసుకుంటున్నాను. అలాగే మామూలుగా మనం రోజు వాడుకునే ఉప్పును కూడా కొంచెం వేసుకుంటున్నాను. అలాగే పావు చెంచా జీలకర్ర కూడా వేసుకొని ఈ మొత్తాన్ని కలిపేసుకుంటే చాలు. స్టవ్ ఆన్ చేయకుండా మనకి టమాటా పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఈ మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత పైన ఒక పావు చెంచా నూనె వేసుకుంటే చాలండి. పావు చెంచా నూనె వేసుకొని మళ్ళీ కలిపేసుకుంటే చాలండి, మనకి టమాటా పచ్చడి రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ స్టవ్ ఆన్ చేయకుండా చేసుకునే టమాటా పచ్చడి రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా channel subscribe. Thank you for watching.